చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. తెలుసుకోబోయే జ్ఞానం అందరికీ చక్కగా అర్థం కావాలని గురుదేవులను ప్రార్థిస్తూ మొదలు పెట్టుకుందాము. మనము విభూతి యోగము అనే అధ్యాయము మొదలు పెట్టుకున్నాము పోయిన వారము. అందులో ఒకటి నుండి ఆరు శ్లోకముల వరకు చెప్పుకున్నాము. ఆ శ్లోకాలకి భావం ఏందో మళ్ళొకసారి చూద్దాము. భగవంతుడు ఈ శ్లోకంలో చెప్పడం మొదలుపెట్టాడు. ఆయనే ఆయన ఏమన్నాడంటే, ఇంతకుముందు కూడా పరమాత్మ గురించి చెప్పాడు, అయినప్పటికీ మన మేలు కోరి ఇంకా చెప్తున్నాను అన్నాడు. పరమాత్మ భగవంతునిగా భూమి మీదకి వస్తే ఆయన్ని ఆయన పుట్టుకని ఎవరూ కూడా తెలియలేరు. ఆయన దేవతలకి మహర్షులకి అందరికంటే కూడా ముందున్నాడు, చాలా గొప్పవాడు కూడా. పరమాత్మకు ఆది లేదు, అంతం లేదు, పుట్టుక లేదు, సర్వలోకాలకి మహేశ్వరుడు. ఈ విషయం ఎవరైతే తెలియగలుగుతారో వాళ్ళు మూఢత్వం నుంచి బయటపడి సర్వ పాపాల నుంచి విముక్తులై మోక్షాన్ని పొందుతారు. ఇంకా బుద్ధి, జ్ఞానము, నిర్మోహము, ఓర్పు, సత్యము, ఇంద్రియ నిగ్రహము, సుఖము, దుఃఖము, కలుగుట కలగకుండుట, భయము, నిర్భయము, అహింస, సమదృష్టి, తృప్తి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి, అనేక విధాలైనటువంటి ఈ భావాలు ఏవైతే జీవరాశులు కలుగుతుంటాయో అవన్నీ కూడా పరమాత్మ వల్లనే కలుగుతుంటాయి. ఇంకా తర్వాత ఆరో శ్లోకం చాలా చాలా ముఖ్యమైన శ్లోకంగా మనం చెప్పుకున్నాం. ఇందులో సృష్టి క్రమము గురించి, అంటే సృష్టి మొదలైన దాని గురించి, ఏ విధంగా సృష్టి అనేది మొదలైందనే దాని గురించి దీంట్లో చాలా వివరంగా తెలియజేశారు. ఇందులో ఈ శ్లోకంలో చెప్పిందంతా కూడా ఒక సాంకేతిక భాషలో చెప్పి ఉన్నారు. ఎవరైతే ఎవరైతే విప్పగలరో వాళ్ళు మాత్రమే విప్పి చెప్పగలిగినటువంటిది. మనకి స్వామివారు ఈ శ్లోకానికి వివరం చాలా బాగా అందించారు. ఈ శ్లోకము ఏం తెలియజేస్తూ ఉందంటే, మొట్టమొదట ప్రపంచంలో సప్త మహర్షులు, చతుర్మనవులు, పరమాత్మ యొక్క సంకల్పం చేత తయారయ్యాయి. తర్వాత వాటి వలన సమస్త జీవరాశుల్ని ఆయన సృష్టించినట్లుగా చెప్పి ఉన్నారు. ఇందులో భాగంగా ఈ వివరంలో మనకు స్వామివారు అందించిన ఈ వివరంలో మొట్టమొదట ప్రకృతిని తయారు చేశాడు. అది ఐదు భాగాలుగా ఉంది: ఆకాశం, గాలి, అగ్ని, నీరు, భూమిగా. అది పరమాత్మ పురుషుడైతే ప్రకృతి స్త్రీ రూపంగా, అంటే పరమాత్మకు తోడుగా ప్రకృతిని తయారు చేశాడు. అంటే పరమాత్మ తండ్రి పరమాత్మ, తల్లి ప్రకృతి అని మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత పరమాత్మ నుంచి ఒక భాగము విడిపడి విడిపడింది, దాన్ని ఆత్మ అంటున్నాము. ఆ ఆత్మే ఏడు భాగాలుగా ఉన్నది. ఆత్మ యొక్క ఏడు భాగాలనే సప్త మహర్షులు అని చెప్తున్నారు. మహర్ష అంటే హర్ష అంటే ఆనందం, మహర్ష అంటే గొప్పనైనటువంటి ఆనందం, బ్రహ్మానందం అని కూడా పేరు వస్తుంది. మహర్ష సప్త అంటే మహర్షయ సప్త అంటే ఏడు మహర్షలు అంటే ఏడు భాగములుగా ఉన్నటువంటి ఆత్మ. ఆ తర్వాత ప్రకృతి నుంచి చర ప్రకృతి ఒకటి తయారైంది. ఆత్మ కూడా పురుషతత్వం కలిగినటువంటిది, చర ప్రకృతి కూడా ఆ ప్రకృతి నుంచి వచ్చింది కాబట్టి అది కూడా స్త్రీతత్వాన్ని కలిగి ఉన్నట్టుంది. ఆ విధంగా ఆత్మకు చర ప్రకృతి తోడుగా ఉంటే పరమాత్మకు అచర ప్రకృతి తోడుగా ఉంది. అచర ప్రకృతి ఏది? ఏ జీవరాశి లేనటువంటి అచర ప్రకృతి ఉంది. ఆ అచర ప్రకృతి నుంచే చర ప్రకృతి అనేది బయటకు వచ్చింది. ఆ విధంగా పరమాత్మ ప్రకృతి, ఆత్మ చర ప్రకృతి అనేవి మొట్టమొదట తయారైంది. దాని తర్వాత మొట్టమొదట దేవుడు మానవుణ్ణే తయారు చేశాడు. మానవుణ్ణి తయారు చేశాడు. సర్వజీవరాశుల్ని ఆ తర్వాత తయారు చేశాడు. మొట్టమొదట మానవుణ్ణే తయారు చేశాడు. ఆ మానవుణ్ణి కూడా ఎంతమందిని తయారు చేశాడు అంటే మొదట నూట ఎనిమిది మందిని తయారు చేశాడు. అంటే నూట ఎనిమిది మందిలో సగం మంది ఆడవాళ్ళు, సగం మంది మగవాళ్ళు. అంటే యాభై నాలుగు ఆడ, యాభై నాలుగు మగ. యాభై నాలుగు మగవారిలో ఇరవై ఏడు చెడు, ఇరవై ఏడు మంచి. అలాగే యాభై నాలుగు ఆడవాళ్ళలో ఇరవై ఏడు చెడు, ఇరవై ఏడు మంచి. ఈ లెక్క ప్రకారంగా ఒక గుణభాగం అంటే తామసములో నూట ఎనిమిది, సాత్వికంలో నూట ఎనిమిది, రాజసంలో నూట ఎనిమిది అన్నట్లుగా మూడు వందల ఇరవై నాలుగు మందిని మొట్టమొదట దేవుడు తయారు చేశాడు. ఆ తర్వాత ఈ మూడు వందల ఇరవై నాలుగు లెక్క చొప్పున ప్రకారంగా ఈ మూడు వందల ఇరవై నాలుగు నుంచి మానవ జాతి ఒకదాన్ని తీసేస్తే ఇంకా మూడు వందల ఇరవై మూడు ఇతర జాతులను తయారు చేశాడు. వాటిలో ఇతర జీవరాశులన్నీ మూడు వందల ఇరవై మూడు. ఆ మూడు వందల ఇరవై మూడులో మళ్ళా ఒక్కొక్క దానికి నూట ఇరవై నాలుగు చొప్పున మూడు వందల ఇరవై నాలుగు చొప్పున తయారు చేశాడు. ఆ సంఖ్య అంతా చూస్తే మూడు వందల ఇరవై నాలుగు ఇంటూ మూడు వందల ఇరవై నాలుగు మొత్తం అంతా కూడా ఒక లక్ష నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు సంఖ్యగా వస్తుంది. ఇంత సంఖ్య మొట్టమొదట తయారైంది. సృష్టి మొదట్లో అంత సంఖ్య తయారైంది. ఆ తర్వాత ఆ సంఖ్య కొన్ని వందల కోట్ల సంఖ్య జీవజాతులు పెరుగుతూ వచ్చాయి. ఇంకా కొన్ని వర్ణ సంకరాల వల్ల జీవజాతుల సంఖ్య కూడా పెరిగి ఉండొచ్చు. అయితే కొందరు చెప్తున్నట్లుగా ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు అంటే జీవజాతులు జీవరాశుల జాతులు ఉన్నాయనడం అనేది సరి అయింది కాదు అని అంటున్నారు. ఇక భూమి మీద ఒక్కో జీవరాశికి ఒక్కొక్క జాతికి ఎన్ని కోట్ల సంఖ్యలో జీవరాశులు ఉన్నాయనేది భౌతిక శాస్త్రం తెలియజేసేది కా తెలియజేసే విషయము. దాన్ని బ్రహ్మ విద్యాశాస్త్రం చెప్పదు. బ్రహ్మ విద్య కేవలము మొట్టమొదట పుట్టినటువంటి జీవరాశుల జాతుల సంఖ్యను మాత్రమే తెలియజేసేదిగా మనకి చెప్పారు. ఆ విధంగా మొట్టమొదట చత్వార మహర్షయ సప్త చత్వార మనవహ అని చెప్తున్నారు. చత్వార మనవహ అంటే కూడా నాలుగు అంతర ఇంద్రియాలైనటువంటి మనసు, బుద్ధి, చిత్తము, అహము. మనోబుద్ధి, చిత్త, అహము అనేవి ఉన్నాయి కదా. ఈ నాలుగు మహర్షయ సప్త చత్వార మనవహ. ఆ తర్వాత ఏమైంది, ఈ మనస్సు కాకుండా బుద్ధి, చిత్తం, అహంకారాన్ని పొరలుగా jeevatma కూడా తయారైంది. ఒక జీవరాశి దేహం తయారైంది అంటే అందులో జీవం, అందులో జీవరాశి బ్రతకాలి అని అంటే దాంట్లో తప్పకుండా బతుకుతుంది అంటే తప్పకుండా అందులో jeevatma, ఆత్మ అనేది ఉండి తీరాల్సిందే. ఆ లెక్క ప్రకారంగా మొదట paramatma ప్రకృతిని తయారు చేశాడు. ఆ తర్వాత ఆత్మను తయారు చేశాడు. ఆత్మను తయారు చేశాక చర ప్రకృతిని తయారు చేశాడు. తరువాత అంతరింద్రియాలైనటువంటి చత్వార మనవహ అన్నారు కదా, అంటే మనసు, బుద్ధి, చిత్తము, అహము అనేవి ఈ నాలుగిటిని తయారు చేశాడు. తర్వాత జీవరాశులను సృష్టించాడు. ఆ జీవరాశులు మొట్టమొదట మానవుణ్ణే సృష్టించాడు. కాబట్టి ఈ శ్లోకంలో ఏడుగురు మహర్షులు, నలుగురు మనువులు అని చెప్పుకుంటే తప్పవుతుంది. హేతువాదులు ఎవరైనా కానీ ఏంటిది మగవాళ్ళకు పుట్టడం ఏంది అని అడుగుతారు. కాబట్టి అది తప్పు అర్థాన్ని ఇస్తుంది. అలా కాకుండా మనం ఇప్పుడు స్వామివారు అందించిన వివరం ప్రకారంగా పోతే శాస్త్రబద్ధమైనటువంటి వివరమే మనకి అందింది. ఈ వివరం చెప్తే ఎవరైనా కానీ ఒప్పుకోగలుగుతారు. అదే అంతవరకు మనము ఆరో శ్లోకంలో వివరము స్వామివారు తెలియజేసింది చెప్పుకున్నాము.
మీరు వినటమే కాకుండా తప్పకుండా త్రైత సిద్ధాంత భగవద్గీత చదవాలి. ఇంకా త్రైత సిద్ధాంత గ్రంథాలన్నీ చదివితే చాలా గొప్పగా జ్ఞానం అనేది తెలియబడుతూ ఉంది. శ్రద్ధను పెంచుకుంటే మీరు ఇంకా ఇంకా జ్ఞానం తెలుసుకోవచ్చు. ఈరోజు ఏడవ శ్లోకం నుంచి మొదలు పెడదాము. ఏతాం విభూతిం యోగంచ మమ యో వేత్తి తత్వతః సో అవికంపేన యోగేన యుజ్యతే నాత్ర సంశయః. ఏమంటున్నాడు? ఇది పరమాత్మ గురించే. పరమాత్మ యొక్క మహత్యాన్ని, యోగాన్ని, ఆత్మను ఎవ్వడు తెలియగలుగుతాడో వాడు చలనము లేనటువంటి పరమాత్మలోకి కూడుకొని పోతాడు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. నా అత్ర సంశయ, ఇక్కడ అనుమానమే లేదు అని చెప్తున్నాడు. ఆయన గొప్పతనం ఏంటో తెలియాలి, ఆయన మహత్యం ఏంటో తెలియాలి, ఆయన్ని పొందాలంటే ఎన్ని యోగాలు ఉన్నాయో తెలియాలి. పరమాత్మను పొందాలంటే, అంటే మోక్షం పొందాలంటే మనకి మూడు యోగముల గురించి తెలియజేశారు. అవే మూడు ధర్మాలుగా ఉన్నాయి. బ్రహ్మయోగము, కర్మయోగము, భక్తి యోగము. ఈ మూడు యోగముల్లో ఏ యోగము ద్వారా అయినా పరమాత్మను పొందవచ్చు. ఆ పరమాత్మ ఎలాంటి వాడంటే ఎట్లాంటి మార్పు లేనటువంటి వాడు, ఆయన చలనం లేనటువంటి వాడు. ఎవరైతే జ్ఞానం తెలుసుకుంటారో, ఆత్మను తెలుసుకుంటారో, పరమాత్మ యొక్క విశేషాన్ని కూడా తెలుసుకొని తప్పకుండా పరమాత్మనే పొందాలని అనుకుంటాడు. అట్టివాడే పరమాత్మను పొందగలడు. దీంట్లో మనం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరము ఏమీ లేదు. అది మనకి ఏడవ శ్లోకము. ఇక తర్వాత ఎనిమిదవ శ్లోకం చూద్దాం. అహం సర్వస్య ప్రభవో మత్త సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్వితాః. ఏమంటున్నాడంటే పరమాత్మ ఇక్కడ ఆయన వలనే అన్నీ పుడతా ఉన్నాయట, ఆయన వలననే అన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి, ప్రతిదీ కూడా ఆయన వలనే నడుస్తూ ఉన్నాయి నడుస్తూ ఉంది. ఈ విషయం తెలిసినటువంటి జ్ఞానులు సమన్విత భావంతో ఆయన్ని తప్పకుండా ఆరాధన చేస్తారు, ఆయన ఆరాధిస్తారు సమన్విత భావంతో. మనము ఆరో శ్లోకంలో చెప్పుకున్నాము, ఏమీ లేనప్పుడు ఏదీ లేదు, అది ఎటువంటి స్థితో మనకి ఏమీ తెలియదు. దాని అలాంటి స్థితి అలాంటి స్థితి నుండి ఆ అట్టి శూన్య స్థితి నుండే పరమాత్మ ప్రకృతిని తయారు చేశాడు. శూన్యం కూడా కాదు, అది శూన్యమని కూడా చెప్పలేము. అసలు మనం ఉంటే కదా మనం చెప్పడానికి పరమాత్మ ఏ స్థితిలో ఉన్నాడని మనకు తెలియదు. ఈ ప్రకృతి ఉన్నప్పుడే మనకు అన్నీ తెలియబడతా ఉన్నాయి. ముందే ప్రకృతి లేనప్పుడు అది ఎటువంటి స్థితో తెలియదు. ప్రకృతిలోనే పంచభూతములు అనేవి ఉన్నవి. ప్రకృతి ఐదు భాగాలుగా విభజించబడి ఉన్నది. ఏది? ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమిగా. ఈ ప్రకృతిని తయారు చేసిన తర్వాతనే ఆత్మను తయారు చేశాడు. ఆత్మను తయారు చేశాక చరప్రకృతి, చరప్రకృతి తర్వాత చత్వార మనవహ అంటే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారము, తర్వాత జీవాత్మను తయారు చేశాడు. ఆ విధంగా తర్వాత జీవరాశులన్నింటినీ తయారు చేశాడు. ఆయన ఒక విధి విధానాన్ని ఏర్పాటు చేశాడు. ఈ ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసి ఆ యంత్రాంగం ప్రకారంగా ఈ సృష్టి అంతా నడిచేటట్లుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి పెట్టాడు. ఆ వ్యవస్థే నడుస్తూ ఉంది. కాబట్టి ఆయన వల్లనే ఈ జగత్తంతా కూడా నడుస్తూ ఉంది అంటున్నాడు. ప్రపంచంలో జరుగు ప్రతి దానికి పరమాత్మే మూల కారణమని తెలిసిన జ్ఞానులు ప్రపంచంలో జరిగే ఏ చిన్న కార్యానికైనా కానీ అది పరమాత్మే కారణమని జ్ఞానులు తెలుసుకోగలుగుతారు. జ్ఞానులు తెలుసుకున్నటువంటి వా తెలుసుకున్నటువంటి జ్ఞానులు సమత్వాన్ని కలిగి సమత్వాన్ సమత్వము కలుగు స్థితి అయిన యోగముతో సమత్వం కలుగు స్థితి అయినటువంటి యోగముతో పరమాత్మను ఆరాధిస్తారు. అది మనకి తొమ్మిదో ఎనిమిదో శ్లోకంగా చెప్పారు. ఇక తర్వాత శ్లోకం చూద్దాము. మచ్చిత్త మద్గత ప్రాణ బోధయంతః పరస్పరం కథయంతచ్చ మాం నిత్యం తుష్యంతి చరమంతి చ. పరమాత్మ ఏమంటున్నాడంటే ఇక్కడ ఆయన యొక్క భక్తులున్నారే వాళ్ళు చిత్తాన్ని ప్రాణాన్ని ఆయన యందే ఉంచి నిత్యము ఆయనకు సంబంధించినటువంటి విషయాలను ఒకరికొకరు చెప్పుకుంటా ఉంటూ బాగా తృప్తి పొందుతా ఆనందాన్ని పొందుతుంటారు. బాగా తృప్తి ఆనందాన్ని పొందుతూ ఉంటారంట. తృప్తి ఆనందం రెండు దొరుకుతాయట ఆయన యొక్క విషయాలు ఒకరు ఒకరికొకరు పంచుకుంటూ చెప్పుకుంటూ ఆ విధంగా. మళ్ళా అటువంటి భక్తులు తమ యొక్క చిత్తము ప్రాణమంతా కూడా పరమాత్మ యందే ఉంచి ఆ పని చేస్తూ ఉంటారు. ఎక్కడా లే ప్రపంచంలో ఏ విషయంలో కూడా లేనటువంటి ఆనందము పరమాత్మ విషయంలో తప్పకుండా కలుగుతుంది. ఆయన గురించి చెప్పుకుంటుంటేనే ఎంతో గొప్పగా అనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ లేని ఆనందం అనేది కలుగుతూ ఉంటుంది. ఎంత పెద్ద ప్రపంచ విషయంకి సంబంధించినటువంటి వార్త వచ్చినా అతను దేశానికి ప్రధాని కావచ్చు, అధ్యక్షుడే కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, వానికి మంచి బంగారం లాంటి కొడుకు పుట్టి ఉండొచ్చు, వాటన్నిటికంటే మించినటువంటి ఆనందము అవన్నీ ప్రపంచానికి సంబంధించినవి కదా, వాటికంటే మించినటువంటిది పరమాత్మ యొక్క విషయంలో భక్తులకు లభిస్తుంది అని చెప్తున్నారు.
పరమాత్మ జ్ఞాన విషయాలు మాట్లాడుతున్న సమయంలో తృప్తి, ఆనందము ఉంటుందే, అది మిగతా విషయాల్లో ఎవరికి కూడా ఉండే అవకాశం ఉండదు. జ్ఞానులకు మిగతా విషయాలు అసలు ఏమాత్రం ఉండదు. మిగతా ప్రపంచ విషయాలన్నీ కూడా అన్నీ కూడా తక్కువయే పరమాత్మ విషయాల ముందు. వాళ్ళ ధ్యాసంతా కూడా, జ్ఞానుల ధ్యాసంతా కూడా పరమాత్మ విషయంలోనే పెడతారు వాళ్ళు ధ్యాసంతా. ఒకరికొకరు ఆయన యొక్క విషయాలను చెప్పుకుంటూ ఆనందిస్తూ ఉంటారు అని మనకి ఇక్కడ తెలియజేశారు. చాలా బాగా ఉంది శ్లోకము. ఇక తర్వాత పదో శ్లోకం చూద్దాం. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తంయేన మాముపయాంతి తే. ఎవడైతే ప్రీతితోటి పరమాత్మనే ఆరాధిస్తూ ఆయనలోనే కలిసిపోవాలని తలుచుకుంటూ ఉంటాడో అట్టివాడికి పరమాత్మ బుద్ధియోగాన్ని కలగజేస్తాడంట. దానితోటే ఆయన్ని తెలియగలుగుతారు, చివరికి ఆయన్ని పొందగలుగుతారు అని చెప్తున్నాడు. మనము ముందు శ్లోకంలో ఏం చెప్పుకున్నామంటే పరమాత్మ విషయాలను ఆయన యొక్క భక్తులు ఒకరికొకరు చెప్పుకుంటూ ఆనందిస్తూ ఉంటారు. వాళ్ళ చిత్తము ప్రాణము అంతా కూడా పరమాత్మ మీదనే లగ్నం చేసి ఉంటారు అని. కాబట్టి వాళ్ళు ఎంతో ఆనందదాయకంగా ఆయన విషయాలు చెప్పుకుంటూ ఉంటారు. ఆయన్ని ప్రీతిపూర్వకంగా పెట్టుకుంటారు. వాళ్ళకి ఆయన అంటేనే చాలా ప్రీతి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా పరమాత్మతోటి సంబంధం పెట్టుకోవాలని చూస్తూ ఉంటారు. అలాంటి వారు పరమాత్మకు దగ్గరగా పోతూ ఉంటారు. పరమాత్మ కూడా వాళ్ళకి ఏం చేస్తాడంటే బుద్ధి యోగాన్ని కలగజేస్తాడు. ఆ బుద్ధి యోగము వలన పరమాత్మ యొక్క విషయాలను, పరమాత్మను గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోగలుగుతారు. కాబట్టి బుద్ధియోగం అంటే ఏంటి అని కొందరు ఏమని ఏంటి అని కొందరు అడగవచ్చు. బుద్ధియోగాన్ని కొందరు బ్రహ్మయోగం అని, ఇంకా కొందరు కర్మయోగం అని చెప్పుకుంటూ ఉంటారు. అయితే మనకి స్వామివారు అందించిన వివరం ఏంటని చూస్తే, ఇప్పుడు బ్రహ్మయోగము ఆచరించేటప్పుడు ఏమవుతుంది, మనసు నిలబడిపోతుంది. అయితే మనస్సు నిలబడిపోకుండా మనసు యొక్క పని ఏంటి అంటే తను మాయకు ఉడిగం చేస్తుంది. ఎల్లప్పుడూ ప్రపంచ విషయాలు ఏదో ఒకటి తీసుకొచ్చి బుద్ధికి చూపించడమే దాని పని. ఎప్పుడైతే ప్రపంచ విషయం బుద్ధికి తీసుకొచ్చి చూపిస్తూ ఉందో బుద్ధి కూడా ప్రపంచ విషయాల్లోనే లీనమైపోతుంది, కానీ దాని నుంచి బయటకు రాదు. అప్పుడు యోగం అనేది సిద్ధించదు, బ్రహ్మయోగంలోకి పోడు బ్రహ్మయోగం పొందాలనుకున్నాడు. అయితే అలాంటి సందర్భంలో బుద్ధి ఏం చేస్తుందంటే మనస్సును హెచ్చరిస్తుంది. మనసును హెచ్చరించి సక్రమంగా ఉండు అని చెప్తుంది. ప్రపంచ విషయాలు తీసుకురాకు అని మందలిస్తుంది. అప్పుడు మనసు కదలకుండా నిలబడిపోతుంది. చూడండి, మరి ఆ బుద్ధికి ఆ అటువంటి బుద్ధి ఆ బుద్ధికి అటువంటి విధానాన్ని, అటువంటి ఆ విధంగా చేసేటువంటి విధానాన్ని ఎవరిస్తారు అంటే పరమాత్మ ఇస్తాడు. పరమాత్మ ఇచ్చిండు కాబట్టి బుద్ధి మనసును ఆదేశించి దాన్ని నిలబడిపో అని చెప్పగలుగుతుంది. అట్లాగే కర్మయోగం చేసే సందర్భంలో అహము మాటి మాటికి జీవుణ్ణి పొడుస్తూ ఉంటుంది. ఇది నువ్వే చేశావు, నువ్వే కారణం, నువ్వే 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 అంటూ ఉంటుంది. వీడు కూడా నేనే కదా నేనే కదా నేనే కదా అని అనుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే నేను అని అంటూ ఉంటాడో అప్పుడు వాని మీద కర్మ రాయబడుతూ ఉంటుంది, వాని పేరట. అయితే అహము తన పని మానితే కదా కర్మ రాకుండా ఉండేది. కాబట్టి బుద్ధి ఏం చేస్తుందంటే అహాన్ని కూడా హెచ్చరించి నువ్వు ఆగిపో, నువ్వు ఈ చెప్పకు జీవుణ్ణి జీవుని మీద అని అంటే అప్పుడు అహం కూడా ఆగిపోతుంది. కాబట్టి ఆ విధంగా అహానికి హితం చెప్పడము, మనసుకు హితం చెప్పడము బుద్ధి చేసే పని. ఆ విధంగా చేసేటువంటి విధానం ఏదైతుందో దాన్ని బుద్ధియోగము అని అంటారు. పరమాత్మ బుద్ధియోగాన్ని ఎప్పుడైతే ఇస్తాడో అప్పుడు ఏమవుతుందంటే, అంటే మనసునన్నా మన బుద్ధి మనసునన్నా ఆగిపోమంటుంది, లేదా అహమునన్నా తన పనిని ఆపేయమని చెప్తుంది. ఈ రెంటిలో ఏదో ఒకటైనా కానీ కావచ్చు, లేక రెండు అయినా కావచ్చు. బుద్ధి ఏం చే బుద్ధి మనసుని అహాన్ని రెండింటినీ కూడా ఆగిపోమని చెప్పొచ్చు, లేదా ఏదన్నా ఒకదాన్నైనా ఆగిపోమని చెప్పొచ్చు. ఆ జీవుడు చేస్తున్నటువంటి యోగం విషయంలో ఇది అంటే జీవుడు బ్రహ్మయోగమైనా చేయొచ్చు. బ్రహ్మయోగం చేసేటప్పుడు మనసును ఆగిపోమంటుంది, కర్మయోగం చేస్తున్నప్పుడు అహాన్ని మందలించి నువ్వు మందలించి హితం చెప్ చెప్తుండొచ్చు. ఆ విధంగా చేయవచ్చు. కాబట్టి మనకి ఈ శ్లోకంలో బుద్ధియోగం గురించి చాలా గొప్పగా స్వామివారు మనకి తెలియజేశారు. ఇక తర్వాత శ్లోకము చూద్దాము. తేషామేవానుకంపార్థ మహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత.
ఎవరైతే ఇక్కడ ఏమంటున్నారంటే, ఇక్కడ పరమాత్మ ఏమంటున్నాడంటే, ఎవరైతే బుద్ధియోగ ఎవరికైతే బుద్ధియోగం అనేది దొరుకుతుందో, అంటే పరమాత్మతో కూడిపోవాలన్న ధ్యాస ఎవరికైతే ఉండి ఉంటుందో అటు వారికి అటు వారి గురించి ఏం చెప్తున్నంటే, వారిని ఉద్ధరించుట కొరకు వారి యందు ఆయన ఆత్మగా ఉన్నాడు. ఆత్మగా ఉండి జ్ఞాన దీపాన్ని వెలిగించి అజ్ఞాన చీకటిని లేకుండా చేస్తాడు. అజ్ఞాన చీకటిని లేకుండా చేస్తాడట. చూడండి ఎంత ఎంత గొప్పగా పరమాత్మ మన కోసం చేస్తున్నాడో. జీవాత్మలమైన మనం ఇంకా ముందుకు పోవాలని, జ్ఞానం ఇంకా తెలుసుకోవాలని, ఆయనతో యోగం చేయాలని, ఆయనలోకి చేరిపోవాలన్న ఉద్దేశాన్ని కలిగి ఉండి ఆయన మనకి ఎంతో మేలు చేయడానికే బుద్ధియోగాన్ని కూడా ఇస్తూ ఉన్నాడు. తనను ఇష్టపూర్వకంగా చేరవాలని కోరిక గల వారికి, చాలా ఇష్టంతో, భయంతో కాదు, భయంతో దేవుణ్ణి ఆరాధించడం కాదు, జ్ఞానము తెలిసి ఆయన్ని ఆరాధించడం, ఇష్టము కలిగి ఆయన్ని ఆరాధించడం, ఆయనలోకి చేరిపోవాలని ఆరాధించడం, ఆయన మీద ఇష్టం కలిగి ఉన్న వాళ్ళకి ఆయన్ని ఇంకా ఇష్టపడే విధంగా చేయడానికి ఆయన బుద్ధియోగాన్ని ప్రసాదిస్తాడు. యోగాన్ని యోగం చేసేలా చేస్తాడు. వాళ్ళలో ఏమైనా అజ్ఞానపు అనుమానాలు, సంశయాలు ఏమి వచ్చినా కానీ వాళ్ళకి యోగభంగం లేకుండా, కొన్నిసార్లు ఏం జరగవచ్చు అంటే కొన్ని సంశయాలు రావచ్చు. సంశయాలు వస్తే ఆ దీనికి జవాబు లేదులే అని అనుకొని ఇంకా దీన్ని పక్కన పెట్టేద్దాము అని అంటే అప్పుడు ఏమైపోతాడు? దైవ మార్గం నుంచి పక్కకు తప్పిపోతాడు. అందుకే యోగభంగం చేయకుండానట్లు. యోగభంగం అయిందంటే ఏమవుతుంది? దైవ మార్గం నుంచి పక్కకు పోయినట్లే. అప్పుడు అజ్ఞాన మార్గంలోకి పయనిస్తాడు. ఎవరికైతే దేవుని మీద శ్రద్ధ ఉందో, దేవునిలోకి చేరిపోవాలని ఉందో, పరమాత్మ మీద అమితమైన ఇష్టం కలిగి ఉన్నారో అట్టి వాళ్ళకి బుద్ధియోగాన్ని కలిగించడం వల్ల బుద్ధి అహాన్ని కానీ మనసును కానీ హెచ్చరించి అవి మాయ యొక్క పనులు చేయకుండా, అంటే కర్మను అంటించకుండా ఉండేటట్లుగా చేస్తుంది. అలా చేయడం వల్ల ఏమవుతుంది? జ్ఞాన మార్గంలోనే ఉంటాడు. ఇంకా శరీరంలోనే శరీరంలోనే అతనికి జవాబులు దొరికేలా, అంటే అతనికి అతనికి ఉన్నటువంటి సంశయాలకి జవాబులు శరీరంలోనే పుట్టేటట్లుగా పరమాత్మ చేస్తున్నాడట. అజ్ఞాన అంధకారమును సంశయాలకు జ్ఞానదీప కాంతి అగు జవాబులు కలుగజేస్తున్నాడు. ఒక సంశయం రావడంతో దానికి తగినటువంటి జవాబు కూడా తలలోనే పుట్టేటట్లుగా చేసి సమాధానం అనేది ఇస్తున్నాడు, తలలోనే ఇస్తున్నాడు ఆయన.
ఏ విధంగా అయితే వెలుగుతో చీకటి మాయమైపోతుందో అట్లాగే జ్ఞానం అనే దీపంతో సంశయాలన్నీ కూడా పటాపంచలైపోతాయి అన్నట్టు. సంశయాలు లేని వారు నిరాటంకంగా ముక్తి పొందవచ్చు. ఏ సంశయం లేనటువంటి వారు సంపూర్ణ జ్ఞానులై ఇంకా ఏమీ తెలియాల్సిన అవసరం లేని స్థితిలో, ఇంకా తెలియబడేయాల్సింది ఉంది అంటే ఇంకా కొంత అజ్ఞానం ఉంది అని, ఇంకా ఏమీ తెలుసుకోవాల్సింది లేదు అన్న స్థితి అంటే సంపూర్ణత్వం, సంపూర్ణంగా జ్ఞానం తెలిసి ఉండడం. అట్టి స్థితి పొందిన తర్వాత మోక్షాన్ని కూడా పొందవచ్చు. అదే చివరి మెట్టు. సంపూర్ణంగా జ్ఞానం తెలుసుకున్నాక ఇంకా ఏమీ లేదు తెలుసుకోవాల్సింది అన్న స్థితి ఎప్పుడైతే పొందగలుగుతారో ఆ స్థితియే సంపూర్ణంగా అంటే మోక్షము పొందేటువంటి స్థితి. కాబట్టి సంశయములు లేని వారు నిరాటంకముగా ముక్తి పొందవచ్చు అని ఇక్కడ మనకి తెలియజేశారు. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే అడగొచ్చు. ఈరోజు ఇంతవరకు చెప్పుకున్నాం పదకొండో శ్లోకం వరకు, ఇక్కడ ఆపేద్దాము. వచ్చే వారం పన్నెండో శ్లోకం నుంచి చెప్దాము చెప్పుకుందాము. పన్నెండో శ్లోకము అర్జునుడు మాట్లాడినటువంటి విషయం పన్నెండవ శ్లోకం నుంచి ఉన్నాయి. ఇక మంగళం పాడి ముగిద్దాము. ఎంతో గొప్ప జ్ఞానాన్ని తెలియజేసిన శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి సాష్టాంగ ప్రణామములు సమర్పించుకుంటూ మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.